హాయ్ ఎవ్రీవన్, నేను మీ Naveen Reddy Pailla. Welcome to P N R Pioneers Academy. ఈరోజు మన టాపిక్లోకి వెళ్లే ముందు చిన్న నోటీస్ అండి. TSPSC గ్రూప్ టూకు సంబంధించిన ఆన్లైన్ టెస్ట్ సిరీస్ను మన PNR Pioneers Academy యాప్లో లాంచ్ చేశాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా thank you అండి. నేను అనుకున్న దానికన్నా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. నా పైన నమ్మకంతో మీరు టెస్ట్ సిరీస్ తీసుకున్నారు. నేను మరింత బాధ్యతతో ఆ టెస్ట్ సిరీస్ను కండక్ట్ చేస్తాను. ఇకపోతే టెస్ట్ సిరీస్కు సంబంధించిన చిన్న చిన్న డౌట్స్ అభ్యర్థులకు ఉన్నాయి, వాటిని క్లియర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ప్యూర్లీ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అండి. ప్లే స్టోర్ నుంచి PNR Pioneers Academy యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ మీకు ఈ కోర్సు లభిస్తుంది. ఏ మరి ఎప్పుడెప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయనే షెడ్యూల్ మన టెలిగ్రామ్ గ్రూప్లో మరియు ఈ కోర్సులో కూడా ఫ్రీ పీడిఎఫ్స్ ఉన్నాయి. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఏ సబ్జెక్ట్ పైన ఎప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయనే క్లారిటీ మీకు తెలుస్తుంది. ఎన్నిసార్లు రాసుకోవచ్చు, ఒకసారి ఎప్పు ఈ ఎగ్జామ్ అనేది మీకు ఆ షెడ్యూల్ ప్రకారం ఓపెన్ అవుతుందండి. ముందు ఓపెన్ అవ్వదు, కానీ ఒకసారి ఓపెన్ అయిన తర్వాత మీరు ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. Unlimited attempts ఉంటాయి. దాంతోపాటు సొల్యూషన్ కూడా మీకు నచ్చినప్పుడు చూసుకోవచ్చు. ముందు మాత్రం మీరు ఓపెన్ చేయలేరు టెస్ట్ సిరీస్ను. And questions Telugu and English మీడియంలో ఉంటాయి కాబట్టి బోత్ మీడియం ఆస్పిరెంట్స్కి యూస్ఫుల్గా ఉంటుంది. దీంతోపాటు వ్యాలిడిటీ అనేది వన్ ఇయర్ ఉంటుందండి. వన్ ఇయర్ వరకు కూడా సరే ఎగ్జామ్ ముందే అయితే ముందు హ్యాపీ, వన్ ఇయర్ వరకు కూడా మీరు ఎన్నిసార్లు అయినా కూడా అటెంప్ట్ చేసుకోవచ్చు. ఫైవ్ థౌజండ్ క్వశ్చన్స్కు పైగా ఉంటాయండి. ఫిఫ్టీ ఫైవ్ మొత్తం టెస్టులు యాభై ఐదు పైగా ఉంటాయి. సో దీనికి సంబంధించిన ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి. కానీ present offer price thirty March వరకు త్రిబుల్ నైన్ రూపీస్ ఉంది. అయితే ఇక్కడే చాలామంది అభ్యర్థులు సార్ ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంది కదా, అయితే నిజానికి అన్ఎంప్లాయీ కోణంలో ఆలోచించినప్పుడు కొంచెం ఎక్కువే అనిపిస్తుందండి. కాకపోతే మీరు కొంచెం కంటెంట్ క్రియేటర్ అంటే నా కోణంలో కూడా ఆలోచించండి. మనం ఒక్కరోజు టెస్ట్ కాదు ఇది, యాభై ఐదు టెస్టులు ఉన్నాయి, దాదాపు నాలుగు నెలల షెడ్యూలు, ఐదు వేల పైచిలుకు ప్రశ్నలండి. మనం థౌజండ్ రూపీస్ అంటే ఐదు వేల ప్రశ్నలు, ఒక ప్రశ్నకి ఇరవై పైసలు మీరు పే చేస్తారండి. సరే డబ్బులు పక్కన పెట్టండి, ప్రతి రూపాయి ఇంపార్టెంట్, నేను కాదనను. ఇంకొక విషయం, మీరు మీరు కూడా చదువుకున్న వాళ్ళు చాలా కష్టపడ్డారు, సబ్జెక్టు కూడా ఉంది చాలామందికి. కాబట్టి మీరు ఎప్పుడైనా బ్రేక్ టైంలో ఒక వన్ అవర్ కూర్చొని ఒకటి లేదా రెండు కొన్ని క్వశ్చన్స్ని డిజైన్ చేయండి. అంటే ఎంత టైం పడుతుంది, ఒక స్టేట్మెంట్ బేస్డ్ ఒక త్రీ ఫోర్ స్టేట్మెంట్ తీసుకొని దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఒక రెండు మూడు క్వశ్చన్స్ ప్రిపేర్ చేయండి. ఎంత టైం పడుతుందో చూడండి, మినిమం థర్టీ మినిట్స్ పడుతుందండి. మినిమం ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్ కూడా పట్టే సందర్భాలు ఉంటాయి కొన్ని క్వశ్చన్స్కి. అంటే డైరెక్ట్ ఏదో నాలుగు ఆప్షన్స్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే ఫాస్ట్గా అయిపోతుందండి, నేను కాదనను. కానీ కొంత స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్కి టైం పడుతుంది. దాంతోపాటు మళ్ళీ ట్రాన్స్లేషన్, అంటే ఇంగ్లీష్ రాసినప్పుడు తెలుగు, తెలుగుకి రాసినప్పుడు ఇంగ్లీష్కి ట్రాన్స్లేషన్కి మళ్ళీ చాలా టైం పడుతుంది. అంటే అరౌండ్ ఒక క్వశ్చన్కే ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్ పడుతుంది, లేదా థర్టీ మినిట్సే పడుతుంది అనుకున్నప్పటికీ కూడా మనం గంటకి రెండు క్వశ్చన్స్ డిజైన్ ప్రిపేర్ చేయగలుగుతాం. అంటే ఒక రోజులో పది గంటలు కష్టపడితే మనకు తయారయ్యే క్వశ్చన్స్ ట్వంటీ క్వశ్చన్స్ అండి.
అంటే ఐదు వేల ప్రశ్నలు తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది అంటే దాని వెనక చాలామంది స్కిల్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. కాబట్టి చాలా సందర్భాల్లో డబ్బులే ఒకటే కాకుండా ఆ టైంకి కూడా మనం వాల్యూ ఇవ్వాలేమో. నేను ఆ పర్సన్స్ కొంతమంది ఇంకా ఓయూ నుంచి నాకు తెలిసిన, నేను అక్కడ ఓయూలో పిహెచ్డి కాబట్టి అక్కడ తెలిసిన పరిచయం ఉన్న ప్రొఫెసర్స్ని ఇంకా వాళ్ళు చెప్పొద్దు కానీ వాళ్ళకి కొంచెం మంచి ఎక్స్పీరియన్స్డ్ ప్రొఫెసర్ కూడా కొన్ని ప్రశ్నలు ఇచ్చారు. అయితే వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు కొంతమంది ముందు కమిట్మెంట్ ఇచ్చి కూడా వన్ వీక్కి వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్స్ టెన్ అండి. ఎందుకు అంటే వాళ్ళు ఫస్ట్ చేస్తాం అనుకున్నారు కానీ టైము సరిపోక కొంతమంది ఇచ్చారు, కొంత టైం తీసుకొని ఇచ్చారు. అట్లా అంటే ఆ విధంగా టైం అనేది చాలా పట్టి పడుతుంది ఆ క్వశ్చన్స్ డిజైన్ చేయడానికి. అంటే మీరు అన్నట్టు ఒక వంద క్వశ్చన్స్ రెండు వందల క్వశ్చన్స్ అన్నప్పుడు చాలా తక్కువ ప్రైస్కు ఇచ్చినా కూడా ఓకే, బట్ ఆ కోణంలో నా కోణంలో కూడా మీరు ఆలోచిస్తారని అయితే నేను అనుకుంటున్నా. ఇకపోతే మన ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే థంబ్నెయిల్ చూస్తే కొంచెం హార్ష్గా అనిపిస్తుందండి, కాకపోతే దాని వెనుక ఉన్న రియాలిటీ కూడా మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే అలా పెట్టడం జరిగింది. అయితే నేను చాలా సందర్భాల్లో ఈ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్తో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను. అది త్రూ ఫోన్ కాల్ కావచ్చు, లేదా బయట కలిసినప్పుడు కూడా మాట్లాడినప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క స్ట్రాటజీస్ ఎలా ప్రిపేర్ అవుతున్నాం అని చెప్తున్నప్పుడు వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. వా దాంట్లో భాగంగా ఈ మధ్యలో ఎక్కువ మంది చిన్న మిస్టేక్ చేస్తున్నట్టు అనిపించింది. అది చిన్నదే అయినప్పటికీ కూడా చాలా ఇంపార్టెంట్ అనిపించింది. దాన్ని వాళ్ళతో కూడా షేర్ చేశాను, మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుందని ఈ సెషన్ చేస్తున్నాను. మెయిన్గా అది కరెంట్ అఫైర్స్కి సంబంధించిందండి. మనకు తెలుసు ఈ మధ్యలో కరెంట్ అఫైర్స్ యొక్క ప్రియారిటీ పెరిగింది ఎగ్జామ్స్లో కూడా. దానికి తగ్గట్టుగానే ఆస్పిరెంట్స్ కూడా ఎక్కువ టైం ఇచ్చి ప్రిపేర్ అవుతున్నారు, టైం కూడా స్పెండ్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎక్కడో ఒక చోట ఇంకా మిస్టేక్ చేస్తున్నారు అనిపించింది. అది ఎట్లా అంటే ఇప్పుడు మీ దగ్గర అందరూ కరెంట్ అఫైర్స్ అయితే ప్రిపేర్ అవుతున్నారు కదా, మనం గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పుకున్నాము ప్రతి ఒక్కరి దగ్గర మంత్లీ మ్యాగజైన్ ఉండాలని. మంత్లీ మ్యాగజైన్ ప్రజెంట్ మీ దగ్గర ప్రీవియస్ సిక్స్ మంత్స్ మ్యాగజైన్ ఎంతమంది దగ్గర ఉంది ఒకసారి చూసుకోండి. అయితే మ్యాగజైన్ ఏమి అవసరం సార్, మేము డైలీ క్లాసెస్ వింటున్నాము లేకపోతే ఇయర్లీ బుక్ చదువుతాము అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే యాక్చువల్గా ఈ మధ్యలో ఏమైందంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన రీసోర్సెస్ ఎక్కువ అయిపోయినాయి. డైలీ కరెంట్ అఫైర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా హ్యాపీ, అంటే నిజానికి హ్యాపీయే. ఒకప్పుడు కరెంట్ అఫైర్స్ సోర్సెస్ అసలు దొరకకపోయేది, ఎప్పుడో మంత్లీ మ్యాగజైన్ వస్తే అందులో ఉన్న చదువుకోవడం, అందులో మిస్ అయితే కష్టమే ఉండేది. ఇప్పుడైతే చాలామంది మంచి మంచి ఫ్యాకల్టీస్ ఉన్నారు, క్లాసెస్ ఉన్నాయి, మ్యాగజైన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మనకి అవి గుర్తుండట్లేదు, వాటిని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేస్తలేం. అంటే ఈ డైలీ క్లాసెస్ లేకపోతే ఈ మధ్యలో అయితే సోషల్ మీడియాలో గంట గంటకు కూడా మనకు అప్డేట్స్ వస్తున్నాయి, మనం చూస్తున్నాం. మళ్ళీ ఎవ్రీడే అదే పని, క్లాసెస్ వినుకుంటూ పోతున్నాం. రివిజన్ ఎప్పుడు చేస్తున్నారు? మీరు ఒక్కసారి ఆలోచించండి. మిగతా సబ్జెక్ట్స్తో పాటు కరెంట్ అఫైర్స్ కూడా ఖచ్చితంగా రివిజన్ చేయాల్సిన సబ్జెక్టే. ఇదేదో ఇది చేయకున్నా ఏం కాదు, అర్థం చేసుకున్నంత మాత్రాన్నే మనకు గుర్తుండవు. అంటే నేనేమంటున్నా, మీరు ఎంత ఐక్యూ ఉన్నప్పటికీ కూడా మీకు ఈరోజు వినుకుంటూ పోతే గత సిక్స్ మంత్స్ బ్యాక్ విన్నది కూడా మీకు ఆటోమేటిక్గా గుర్తొస్తుందా అండి? అంటే దాన్ని ఒక త్రీ ఫోర్ టైమ్స్ రివిజన్ చేస్తే చాలా బాగా గుర్తుంటుంది. అలా రివిజన్ చేయాలంటే మీ దగ్గర ఒక హార్డ్ కాపీ ఉండాలి, మంత్లీ మ్యాగజైన్ ఉండాలి. ఈ మ్యాగజైన్స్లో కూడా నేను మంత్లీ మ్యాగజైన్ అని ఎందుకు చెప్తా అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీరు చాలా రోజుల నుంచి కరెంట్ అఫైర్స్ చదువుతున్నారు కదా, కొన్ని బేసిక్స్ క్వశ్చన్స్కి ఆన్సర్ చూద్దాం చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పద్మ అవార్డ్స్ అయిపోయినాయి కదా, ఈసారి పద్మ అవార్డ్స్ జనవరిలో అనౌన్స్ చేశారు కదా. పద్మ విభూషణ్ ఎంతమందికి ఇచ్చారు? ఐదుగురికి ఇచ్చారు. పద్మభూషణ్, పద్మశ్రీ అండ్ ఈసారి భారతరత్న కూడా ఐదు మందికి ఇచ్చారు. జనవరిలో ఇచ్చారు. మనం ఎన్నోసార్లు విన్నాము, క్లాసెస్ విన్నాము, గుర్తుపెట్టుకున్నాము కదా. ఇప్పుడు ప్రజెంట్ ఇమీడియట్గా పద్మ విభూషణ్ అవార్డు ఎంతమందికి ఇచ్చారు ఒకసారి రిమైండ్ చేసుకోండి. ఒకటి తెలుగు పీపుల్ ఇద్దరికి ఇచ్చారు, చి కొణిదెల చిరంజీవి అండ్ వెంకయ్య నాయుడు, అండ్ వీళ్ళతో పాటు బిందేశ్వర్ పాఠక్ అండ్ ఇంకా ఇద్దరు తమిళనాడు వాళ్ళు ఉంటారు, వైజయంతిమాల అండ్ పద్మా సుబ్రహ్మణ్యం. వీళ్ళు ఏ ఏ రంగాల్లో వాళ్ళకి ఇచ్చారనేది కూడా ఇంపార్టెంట్, మీకు గుర్తుందని అనుకుంటున్నా. దాంతోపాటు భారతరత్న ఎంతమందికి ఇచ్చారు? ఐదుగురికి ఇచ్చారు. ఎవరెవరికి ఇచ్చారు? తెలుగు వ్యక్తి పివి నరసింహారావు మాజీ ప్రధానమంత్రి, తనతో పాటు ఇంకొక మాజీ ప్రధానమంత్రి చౌదరి చరణ్ సింగ్, తనతో పాటు ఎల్కే అద్వానీ మరియు కర్పూరి ఠాకూర్, బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్, తనతో పాటు ఇంకొక వ్యక్తి కూడా ఉంటాడు కదా, వ్యవసాయ పితామహుడు అంటే సారీ హరిత విప్లవ భారత హరిత విప్లవ పితామహుడుగా గుర్తింపు పొందిన ఎంఎస్ స్వామినాథన్కు ఈసారి భారతరత్న అవార్డు ఇచ్చినాం. కేవలం పేర్లే కాదండి, క్వశ్చన్స్ ఇంకా డెప్త్ కూడా వస్తాయి. కానీ ఎంతమందికి కరెక్ట్గా ఇంకా గుర్తున్నారు వీళ్ళు అంటే, సార్ చదివినాము, చాలా చదివినాం, కొన్ని గుర్తున్నాయి, ఒకటి రెండు రివైజ్ చేస్తే గుర్తొస్తాయి, ఓకే రివైజ్ చేస్తే గుర్తొస్తే హ్యాపీ. పద్మశ్రీ తెలంగాణకు సంబంధించి కూడా పద్మశ్రీ ఐదుగురు వ్యక్తులకు ఇవ్వడం జరిగింది. ఆ ఐదుగురు వ్యక్తులు ఎవరు అన్నప్పుడు దాసరి కొండప్ప, కేతావత్ సోమ్లాల్, ఇంకా కూరెళ్ళ విఠలాచార్య ముగ్గురు అయిపోయారు, ఇంకా గడ్డం సమ్మప్ప, వేలు ఆనందాచారి. వాళ్ళ పేర్లే కాదు, వాళ్ళు ఏ రంగంలో వాళ్ళ అవార్డును పొందారు, లేకపోతే వాళ్ళు రాష్ట్రంలో ఏ జిల్లాకు చెందినవారు అనేది, ఇంకా దాంతోపాటు ఇంకా వాళ్ళ ఏమైనా ప్రత్యేకత కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. కానీ చాలామందికి నాకు తెలిసి ఐదు పేర్లు ఫాస్ట్గా చెప్పడం అంటే కూడా కొంత మర్చిపోయే ఉంటారు. నేనేమంటున్నా, ఇది ఎప్పుడో జనవరిలో జరిగింది, మనం చదివి చదివినాం కూడా, కానీ రివిజన్ చేయకపోవడం వల్ల మనకు అన్ని పేర్లు గుర్తుండకపోవచ్చు. బట్ నేనేమంటున్నా, మళ్ళీ మళ్ళీ రివిజన్ చేసి ఇప్పుడే పెట్టుకోండి, ఓకేనా? అది దాంతోపాటు ఇంకొక క్వశ్చన్ చూద్దాం. ఈ మధ్యలో చంద్రుడిపైకి ల్యాండర్ను దించిన ఐదో దేశంగా గుర్తింపు పొందిన దేశం ఏది అంటే జపాన్. జపాన్కి ముందు భారత్. మొత్తం ఐదు, ఇప్పటివరకు ఐదు దేశాలు చంద్రుడిపైకి ల్యాండర్ను దించినాయి. ఏంటివి ఆ దేశాలు అన్నప్పుడు America, Russia, China, Bharat and Japan, ఐదు దేశాలు. సో ఈ ఐదు దేశాలు మీకు గుర్తుంటే హ్యాపీ అండి. ఒకవేళ గుర్తులేదు సార్ నేను రివిజన్ చేస్తే గుర్తొస్తాయంటే కూడా హ్యాపీయే, కానీ ఆ రివిజన్ అయినా చేయండి అని మాత్రం నేను చెప్తున్నా. దాంతోపాటు ఇంకా రీసెంట్గా ఇప్పుడు మార్చిలో ఉన్న మార్చ్ ఎండింగ్లో మార్చ్ ట్వంటీ వన్ మార్చ్ ట్వంటీ వన్ ఒక ప్రత్యేకత అంటే ఆ రోజు ఒక స్పెషల్ డే. మార్చ్ ట్వంటీ వన్తో పాటు March twenty two March twenty two March twenty three కూడా, మార్చ్ ట్వంటీ ఫోర్ కూడా. ఇందులో ఈ త్రీ డేస్కి ఎన్విరాన్మెంటల్గా స్పెషల్ డేస్. మీరు డైలీ న్యూస్ పేపర్ చదివితే లేకపోతే current affair daily current affairs విన్నా మీకు అక్కడ వచ్చేస్తాయి. మార్చ్ ట్వంటీ వన్ ఏంటి? అటవీ దినోత్సవం, ఫారెస్ట్ డే, ప్రపంచ అటవీ దినోత్సవం. మార్చ్ ట్వంటీ టూ ఏంటి? ప్రపంచ నీటి దినోత్సవం. ఓకే, మార్చ్ ట్వంటీ త్రీ ఏంటి? వాతావరణ దినోత్సవం. వాతావరణ దినోత్సవం అంటే వెదర్ డే. నెక్స్ట్ అంటే ఈ ఈ మూడు కూడా మెయిన్గా environmental related. Next March twenty four వచ్చేసి క్షయ దినోత్సవం. సో ఇవి ఫోర్ డేస్ కంటిన్యూస్గా ఇంపార్టెంట్ డేస్ ఉన్నాయి. సో మీరు గుర్తున్నాయని అనుకుంటున్నా. ఈ డేట్స్ ఏంటి సార్ ఒకప్పటి లెక్క డైరెక్ట్ అడగడు కదా అంటే, యాక్చువల్గా ఇవన్నీ స్టాక్ అనుకుంటాం కానీ ఈ మధ్యలో కరెంట్ అఫైర్స్ అయిపోయినాయి. ప్రతిదీ కూడా కరెంట్ అఫైర్ రిలేటెడ్ అడుగుతున్నాడు. ఫిబ్రవరిలో మంత్ అయిపోయింది కదా, చాలా ఇంపార్టెంట్ డే ఉంటుంది ఫిబ్రవరి సెకండ్, వెట్లాండ్ డే, చిత్తడి నేలల దినోత్సవం. దాంతోపాటు మార్చి ఎయిత్, దాంతోపాటు ఇంకేమైనా ఇంపార్టెంట్ డేస్ ఉన్నాయా? ఫిబ్రవరి థర్టీన్ జాతీయ మహిళా దినోత్సవం, ఫిబ్రవరి థర్టీన్ అంటే మార్చి ఎయిత్ అనేది అంతర్జాతీయ మహిళా దినోత్సవం, ఫిబ్రవరి థర్టీన్ అనేది జాతీయ మహిళా దినోత్సవం, సరోజినీ నాయుడు జయంతి సందర్భంగా జరుపుకుంటాం. సో ఇంపార్టెంటే. దీంతోపాటు ఫిబ్రవరి ట్వంటీ వన్ చాలా ఇంపార్టెంట్, ఫిబ్రవరి ట్వంటీ వన్ కూడా, ఫిబ్రవరి ట్వంటీ వన్ అంతర్జాతీయ భాషా దినోత్సవం. ఈ విధంగా జనవరిలో కూడా చాలా ఇంపార్టెంట్ డేస్ ఉన్నాయి. నేను ఏమంటున్నా సరే, మీరు ఎప్పటికప్పుడు ఇవన్నీ ఒక one year current affair book తీసుకొని ఎగ్జామ్కి పన్నెండు రోజులు పదిహేను రోజులు టైం పెట్టుకొని నెలకు ఒక రోజు చొప్పున చాలామంది కవర్ చేద్దామని చూస్తారు. అప్పుడు ఏమైందంటే కరెంట్ అఫైర్స్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన నెంబర్స్ కానీ నేమ్స్ కానీ వేలల్లో ఉంటాయి. నిజం చెప్పాలంటే ఒక వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ చదివినప్పుడు అవన్నీ మీకు ఒక్కసారిగా గుర్తుండాలంటే చాలా కష్టం అవుతుంది. ఎప్పటికప్పుడు మంత్లీ మ్యాగజైన్ చదవడంతో పాటు రివిజన్ చేసుకుంటూ ఉంటుంటే మాత్రం మీకు చాలా మైండ్లో ఫిక్స్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఇప్పటికీ కూడా మైండ్ ఎక్కడో పెట్టకండి, నిజం చెప్తున్నాను. చిన్న మిస్టేక్ అయినప్పటికీ కూడా మీరు చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కరెంట్ అఫైర్స్ బుక్కులు తీసుకోండి. ఒకవేళ ప్రీవియస్ బుక్స్ మీ దగ్గర లేకపోతే పాత ఎక్కడైనా దొరుకుతాయి, బుక్ స్టాల్లో తీసుకొని పెట్టుకోండి. వేరే రకంగా మీన్స్ వేరే పుస్తకాల కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నాం కదా, కరెంట్ అఫైర్స్ కూడా అంతే ప్రాముఖ్యత. కరెంట్ అఫైర్స్ కూడా మనం తీసుకోవాల్సిందే. ఇంకా ఇక్కడ ఇంకొక చిన్నది ఏంటంటే Telugu వాళ్ళకి, I mean Telugu current affairs చదువుతున్న వాళ్ళకి కొంత సోర్సు తక్కువ, అంటే కంప్లీట్గా కవర్ అవ్వట్లేదు. అలాంటప్పుడు కొంత మేము ఇంగ్లీష్లో కూడా చదువుకోగలుగుతాం. అంటే ఏదైనా ఇంగ్లీష్ మ్యాగజైన్ విజన్ వాళ్ళది కానీ లేదా ఇన్సైట్ వాళ్ళది కానీ మ్యాగజైన్ చదువుకోవచ్చు. బట్ అది మొత్తం చదివితే టైం సరిపోదంటే అది సివిల్స్ లెవెల్లో ఉంటుంది కాబట్టి మనకు కొన్ని జాతీయ అంతర్జాతీయ అంశాలు అక్కడ బాగా కవర్ అవుతాయి. ఇక్కడ లేవు అనుకునే మాత్రం అక్కడ కొంచెం చూసుకుంటే కొంత కవర్ అయ్యేది. నేను అలానే చేసేవాడిని.
అలా పాసిబిలిటీ ఉంటే అలా చేయొచ్చు. కానీ ఏదైనప్పటికీ కూడా మీరు కేవలం క్లాసెస్ పైననే కాకుండా మంత్లీ మ్యాగజైన్ కూడా రివిజన్ చేయాలి. మీరు ఎట్లనైనా చదవండి, కానీ నాకు ఒకటే కన్సర్న్ ఏంటంటే మీకు మీరు కొన్ని మోస్ట్ ప్రాబబుల్ అనేవి మాత్రం గుర్తుపెట్టుకునే ఉండండి. అన్నీ కూడా ఎగ్జామ్ల ఆప్షన్స్ చూసే పెడతా, లేకపోతే ఎగ్జామ్ ముందు మళ్ళీ పది రోజులు రివిజన్ చేస్తాం కదా, పది రోజులు ఇరవై రోజులు రివిజన్ చేసినప్పుడే అన్నీ మళ్ళీ రివిజన్ చేసుకుంటా అంటే కాకుండా కరెంట్ అఫైర్స్లో కూడా జనవరి ఫిబ్రవరి మార్చ్ అయిపోతుందంటే మార్చి ఈ మూడు నెలల కరెంట్ అఫైర్స్ మ్యాక్సిమం నా మైండ్లో ఆల్రెడీ ఫిక్స్ చేసుకుంటా అనుకుంటే మాత్రం మీకు ఖచ్చితంగా రేపు ఏ ఎగ్జామ్ రాసినప్పటికీ కూడా కొంచెం ఎడ్జ్ అనేది మీకు ఉంటుంది. ఎవరైతే ఎవరు బాగా చదివితే వాళ్ళండి, ఇక్కడ ఏం లేదుగా అందరం చదువుతున్నాం, అందరికీ అవేర్నెస్ ఉంది. ఇంకా ఎవరు ఎక్కువ గుర్తుపెట్టుకొని ఎక్కువ దాన్ని దానిపైన వర్కౌట్ చేసిన వాళ్ళకైతే కొంత ఫెచ్చింగ్ ఉంటుందండి. Thank you.